అందరికీ నమస్కారం అండి. ధనవంతులు కావాలి అనే కోరిక అందరికీ ఉంటుంది. అయితే ధనవంతులు కావటం అన్నది అంత సులభమైన విషయమేమీ కాదు. ధనవంతులు కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటం కోసము రకరకాల ప్రయత్నాలు, రకరకాల పూజలు, pariharalu చేస్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో కనుక ధనలక్ష్మి ప్రవేశించే ముందు కొన్ని సంకేతాలు కనపడుతూ ఉంటాయి. ధనలక్ష్మి ఇంట్లో ప్రవేశించేటప్పుడు ఏ సంకేతాలు కనపడతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ధనలక్ష్మి ఇంట్లో ప్రవేశించే ముందు ఇంట్లో ఏ సంకేతాలు కనపడతాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఎక్కువ డబ్బు సంపాదించటము చాలామంది యొక్క కల. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ఆ కల తప్పకుండా నెరవేరుతుంది. లక్ష్మీదేవి తొందరలో మీ ఇంటి తలుపు తట్టబోతుంది అని చెప్పటానికి కొన్ని విషయాలు ముందే సంకేతంగా కనిపిస్తూ ఉంటాయి. బల్లులంటే చాలామందికి భయంగా ఉంటుంది. కానీ ఇంట్లో మూడు బల్లులు కనుక కలిసి కనిపిస్తే అది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి చిహ్నము. త్వరలో మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని దీని యొక్క అర్థము. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడితే లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కోస్తుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని అర్థము. ఒక్కొక్కసారి ఇంట్లో నల్లచీమలు గుంపులు గుంపులుగా కనపడుతూ ఉంటాయి. ఇంట్లో నల్లచీమలు కనిపించటం కూడా చాలా మంచిది. అకస్మాత్తుగా ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే అది త్వరలో లాభాలు వస్తాయని సంకేతము. ఇంటి కుటుంబ పెద్ద పురోగతిని పొందే సంకేతంగా కూడా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. మనకు అనేక రకాల కలలు వస్తుంటాయి. కలలో గడ్డితో ఉన్న మైదానాన్ని గనక చూసినట్లయితే త్వరలో డబ్బు రాబోతుందనేందుకు అది సంకేతము. ఒక పక్షి ఇంటి పైకప్పు, బాల్కనీ ప్రాంగణంలో గూడు గనక కట్టుకున్నట్లయితే అది చాలా మంచిది. ఇంట్లో ఆనందము, శ్రేయస్సు త్వరలో వస్తుందని అర్థము. పురుషుల కుడి అరచేతిలో దురద, స్త్రీల ఎడమ అరచేతిలో దురద గనక కలిగినట్లయితే అప్పుడు కూడా ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తుంటారు. అరచేతిలో ఎక్కువసేపు దురద ఉన్నట్లయితే చాలా డబ్బు పొందవచ్చు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపిస్తే చాలా శుభప్రదము. ఇది పని, గౌరవము, డబ్బులో విజయాన్ని తెస్తుంది. ఉదయం పూట నిద్రలేవగానే అనుకోకుండా కొబ్బరికాయ కనిపిస్తే త్వరలో మీకు అదృష్టం రాబోతుందని, చాలా మంచి జరగబోతుందని అర్థం చేసుకోవచ్చు. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నీటితో నిండిన కుండను చూడటము, ఆవు దూడకు ఆహారం ఇవ్వటం కూడా జీవితంలో చాలా సంతోషకరమైన మార్పులు వస్తాయనటానికి సంకేతము. పిల్లి గనక ఎదురైనట్లయితే చాలామంది దుశ్శకునంగా భావిస్తారు. కానీ పిల్లి ఇంట్లో గనక బిడ్డకు జన్మనిచ్చినట్లయితే అది చాలా మంచి పరిణామము. పిల్లి పిల్లలకు జన్మనిచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఉంటుందని, ఆమె యొక్క దయ కలుగుతుందని పెద్దలు చెప్తుంటారు.
కలలో గనక తెల్ల ఏనుగు, తెల్లపాము, కలసం గనక కనిపిస్తే చాలా మంచిది. అలాంటి కల గనక వచ్చినట్లయితే ఆ వ్యక్తి యొక్క అదృష్టము ఏ క్షణంలోనైనా మారవచ్చు. అలాంటి కల ఒక వ్యక్తిని ఏ సమయంలోనైనా కూడా ధనవంతుణ్ణి చేస్తుంది. మీరు ప్రయాణం చేసేటప్పుడు కుడివైపున ఒక కోతి లేదా కుక్క గనక కనిపిస్తే ధనవంతులవుతారని దాని యొక్క అర్థము. ఆకాశంలో తోకచుక్క కనిపించినట్లయితే రాబోయే ముప్పై రోజుల్లో మీరు ధనవంతులయ్యే అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. పురాణ గ్రంథాల ప్రకారము గుడ్లగూబను లక్ష్మీదేవి యొక్క వాహనంగా చెప్తూ ఉంటారు. గుడ్లగూబ కనుక కనిపించినట్లయితే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుందని అర్థము. ఈ సంకేతాలు కనుక మీ ఇంట్లో కనిపించినట్లయితే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుందని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.